సుప్రభాతం ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉంది కదా,
అది కోటా, టోటల్ కోటా అది.
బాబు నెక్స్ట్ స్లైడ్కి వెళ్ళండి.
ఆ, ఇది నాలుగు వందలు ఎనిమిది వందలు పెట్టావు కదా, వై ఎనిమిది వందలు రెండు వేలు చెయ్యి.
Discretionary quota.
ఆ, ఈ పెంచేయన్న ముందు అవి రెండు వేలు చెయ్యి. సుప్రభాతం రెండు వేలు చెయ్యి. తోమాల తోమాల ఆల్రెడీ రెండు వేలు చేసావు, రెండు వేల ఐదు వందలు చెయ్యి.
సార్ ఇంగ్లీష్
సార్ సేవలన్నీ పెంచొచ్చు సార్. సేవలన్నీ పెంచేసి త్రీ హండ్రెడ్ రూపీస్ ని పెంచకుండా ఉంటే మేలు సార్.
అదే అన్నా, అదే Maruti Prasad one by one discuss చేస్తున్నాం కదా, మీ సలహాలు చెప్పండి.
Right right.
నేను ప్రపోజ్ చేసి చెప్తున్నా, ఆ? నేను ఒక్కటి చెప్తున్నా, మీరు కరెక్ట్ చేయండి అంటున్నా.
English English
ఇప్పుడు నోట్ చేసుకోండి అన్న. సుప్రభాతం
yeah Yeah yeah
Increasing of the sevas.
First you are increasing only discretionary quota. అంటే whoever goes on recommendation they should be taxed heavily. That's If they have that capacity, then only they will come.
No problem, sir. No problem. Sir, that will decrease the load also, sir.
Ah.
So many people call all day.
Sir, you announce the rates and take the approval and let the let him record, sir.
So Suprabhatam ఇందాక చెప్పాం కదా రెండు వేలు.
రెండు వేలు సుప్రభాతం, ఓకే.
తోమాల రెండు వేల ఐదు వందలు లేకపోతే
నామాల సార్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూర్చుంటారు దేవుని దగ్గర.
పదివేలు చేయొచ్చు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ కదా కూర్చున్నది.
It is just like అభిషేకం.
ఐదు వేలు చేయండి తోమాల.
No, no, that is
ఐదు వేలు తక్కువనా?
అంటే you will sit in front people like us.
పర్లేదు, ఒకసారి ఎందుకు? Archana, Archana also five thousand.
Break.
Archana also five thousand.
Sir
Silent please.
Archana Tomala same sir.
అందుకనే five thousand five thousand.
Archana Tomala
Archana Tomala.
కళ్యాణం
కళ్యాణోత్సవం పెంచండి బాగా.
కళ్యాణోత్సవం రెండు వేలు చేద్దాం sir, two thousand.
No no ఇంకా ఎక్కువ చేయండి, two thousand five hundred three thousand చేయండి.
అంటే ఒకటండి, సెంటిమెంట్ గా పేదవాళ్ళు కూడా కళ్యాణం అదొకటి మీరు టూ థౌసండ్ చేయండి. అందుకని
ఎట్లా కళ్యాణోత్సవం?
చాలా సెంటిమెంట్ సార్, ఇళ్లలో సెంటిమెంట్ గా చేసుకోవాల్సి వస్తుంది. అది రొంత
నేను చెప్పేది డిస్క్రిప్షన్ కోటా మనది.
కళ్యాణం ఒకటి.
सांगा तुम्ही.
రెండు వేల ఐదు వందలు చేద్దాం.
కళ్యాణోత్సవానికి పెద్ద రికమెండేషన్ అడగరు.
ఇంత.